నుంచి లక్ష వరకు వచ్చి నాకు ఈరోజు మద్దతు తెలిపారు. నాకు ఈరోజు నామినేషన్కి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇలాంటి ఘనమైన నామినేషన్ వేయడానికి ఎమ్మెల్యే బలంగా ఉండి ఎమ్మెల్యేగా చేసి ప్రజలందరి మన్ననలు పొంది ఈ రోజున కూటమి ధర్మం ప్రకారం నా కోసం ఈ ఎమ్మెల్యే అభ్యర్థిగా త్యాగం చేసిన శ్రీ వర్మ గారికి మనస్ఫూర్తిగా పిఠాపురం, కొత్తపల్లి, ఉప్పాడ మండలం నుంచి రాష్ట్ర ప్రజలందరికీ ఆయన తరపు నేను రాష్ట్ర ప్రజలందరి ముందు వర్మ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆయన ప్రతి సభలో ఏం చెప్తున్నారంటే, నన్నైతే నా కోసం ఎలా పనిచేశారో దానికి పది రెట్లు పనిచేయాలి అందరూ అని చెప్తా ఉన్నారు. అలాంటి బలంగా మీరు కూర్చోవాలన్నా కొంచెం వెనక్కి అంతే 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 శాంతించారా? సో ప పది రెట్లు పనిచేయాలి అని చెప్పి రాష్ట్రం మొత్తం మీద ఆయన మెసేజ్ ఈ రోజున.